హాయ్ అండి, నమస్తే. Welcome to N R Properties. మీరు చూస్తుంది నేషనల్ హైవే సిక్స్టీ ఫైవ్ అండి. విజయవాడ నుంచి హైదరాబాద్ లేని నేషనల్ హైవే. ఈ నేషనల్ హైవే ఫేసింగ్లో A P C R D A and RERA approved project అనేది అవైలబుల్ ఉందండి. ఇది మూలపాడు లొకేషన్, గేట్వే ఆఫ్ అమరావతిగా పిలువబడే మూలపాడు అండి. మీకు proposed iconic bridge just hundred meter డిస్టెన్స్లో ఉంటుంది. ఇది మనకి మూలపాడు ఈ నేషనల్ హైవే కనెక్టివిటీ నుంచి అమరావతికి, రాయపూడికి మీకు ఫైవ్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్సే వస్తుంది. మనకి ఆల్మోస్ట్ మన అమరావతి క్యాపిటల్ ఏరియాలో ఉన్నటువంటిది. Plus international cricket stadium, golf court, మీకు ఆల్ ఎమ్యూనిటీస్తో స్పోర్ట్స్ సిటీగా ఫ్యూచర్లో డెవలప్ అయ్యే ఏరియా అండి మూలపాడు. ఇక్కడ మనకి నేషనల్ హైవే హైదరాబాద్ హైవే ఫేసింగ్లో ఉండడం వల్ల మీకు ఫ్యూచర్లో ప్రైస్ అప్రిషియేషన్ అనేది చాలా బాగుంటుంది. ఇది మీకు ఫార్టీ ఫీట్ రోడ్స్తో డెవలప్ చేస్తున్నటువంటి వెంచర్ అండి. ఇక్కడ మనకి జస్ట్ టోటల్ ఫ్లాట్స్ అనేవి అన్నీ సేల్ అయిపోయాయి. జస్ట్ ఎయిట్ ఫ్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి. అది చూస్తుంది మీకు పార్క్ ఏరియా అండి. మీకు టోటల్ ఇది మంచి డెవలప్మెంట్స్ అనేవి చేస్తున్నారు. ఓపెన్ డ్రైనేజ్ సిస్టమ్ ఉంటుంది. ఫార్టీ ఫీట్ బీటీ రోడ్స్ అండి. ఇంటర్నల్ రోడ్స్ కూడా ఫార్టీ ఫీట్ ఉంటాయి. ఎలక్ట్రిసిటీ అండ్ ప్రతి ఫ్లాట్కి మీకు నేమ్ బోర్డ్స్తో సహా వాటర్ సప్లై అనేది, వాటర్ పైప్ లైన్ అనేది మీకు ప్రొవైడ్ చేశారు. మీకు ఎవెన్యూ ప్లాంటేషన్తో మంచి రెసిడెన్షియల్గా ఉంటుంది. మీకు కనిపిస్తున్న హౌజెస్ చూడండి, చాలా దగ్గరగా ఉంటాయి. ఇది నేషనల్ హైవేకి హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్ ఉంటుంది. ఫుల్లీ కమర్షియల్గా మనకి ఫ్యూచర్లో డెవలప్ అవడంతో పాటు మన ప్రైస్ అనేది మన ప్రైస్ అనేది కూడా అప్రిషియేషన్ అనేది ఉంటుంది. మీకు ఈ చూస్తున్న లొకేషన్ నుంచి చాలా హౌజెస్ కూడా మీకు దగ్గరలో ఉంటాయి. ఆపోజిట్లో కూడా హౌజెస్ ఉంటాయి. మీకు ఇది ఇండివిజువల్గా చాలా మంచి అప్రిషియేషన్ ఉన్నటువంటి ఓపెన్ ఫ్లాట్స్ అండి. details కోసం పైన నెంబర్కి కాల్ చేయండి. మీకు ఈ ప్రాజెక్ట్ అనేది flats, available flats and price అనేది కూడా మీకు చెప్పడం జరుగుతుంది. ఈ ప్రైస్ వచ్చేసి మీకు ట్వంటీ ఫైవ్ థౌజండ్గా మనకి ప్రజెంట్ ఉంది. ఫ్యూచర్లో ఇంకా ప్రైస్ అనేది పెరుగుతుంది. మీకు iconic bridge అనేది శంకుస్థాపన అనేది స్టార్ట్ అయిన తర్వాత మీకు ఇంకా ప్రైస్ అనేది చాలా ర్యాండమ్గా పెరుగుతుంది. ఇది మీకు ఫార్టీ ఫీట్స్ బీటీ రోడ్స్తో వేస్తా ఇస్తారు. మంచి పీస్ఫుల్ లొకేషన్లో ఉంటుంది. ప్లస్ మీకు నేషనల్ హైవే దగ్గరగా ఉంటుంది. details కోసం పైన నెంబర్కి కాల్ చేయండి. మీకు ఫ్లాట్స్ అనేవి చూపించబడతాయి. వెంచర్ లొకేషన్ వచ్చేసి మీకు నేషనల్ హైవే ఫేసింగ్లోనే ఉంటుంది. జస్ట్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్ కనిపిస్తుంది కదా మీకు హైవే ఫేసింగ్. ఇది ప్లాన్ అండి. దీంట్లో మీకు కొన్ని ఫ్లాట్స్ టిక్ మార్క్ చేసినవి ఫ్లాట్స్ అనేవి సేల్ అయిపోయాయి. ఇప్పుడు వీటిలో కూడా చాలా ఫ్లాట్స్ సేల్ అయ్యాయి. ఇది ఓల్డ్గా మనకి చూపిస్తున్నటువంటి plan. Thank you for watching. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. Thank you.